హలో అండి, welcome to the Empress Telugu tarot reading. ఈరోజు టాపిక్ వచ్చేసి అసలు మీ పర్సన్కి మీ మీద ట్రూ లవ్ ఉందా, జెన్యున్గా మిమ్మల్ని లవ్ చేస్తున్నారా లేకపోతే మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేస్తున్నారా అని చెప్పేసి కార్డ్స్ అయితే పిక్ చేద్దామండి. సారీ, మీ పర్సన్ యొక్క మీ మీద ఫీలింగ్స్ జెన్యున్గా ఉన్నాయా లేకపోతే ఫేక్ ఫీలింగ్స్ అనేవి మీ మీద చూపిస్తున్నారా. మీ పర్సన్ నేమ్ 2 or 3 times అనుకోండి, మీకు రెజినేట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. అలాగే టారో రీడింగ్ ఎవరికైనా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. డీటెయిల్స్ అన్నీ మీరు ఒకసారి కాల్ చేసినా లేకపోతే వాట్సాప్లో మెసేజ్ చేసినా నేను డీటెయిల్స్ అనేవి సెండ్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. అలాగే పర్సనల్ రీడింగ్ ఎవరికైనా కావాలన్నా ఇంట్రెస్ట్ ఉన్నా కాల్ చేయండి. ఓకే, మీ పర్సన్ నేమ్ ఒక 2 or 3 times అనుకోండి, మీకు రెజినేట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఇది స్పెసిఫిక్గా ఒక పర్సన్ మీద కాదు కాబట్టి ఎవరైనా చూడొచ్చండి. నో కాంటాక్ట్లో ఉన్నవారు లేకపోతే కాంటాక్ట్లో ఉండి మీ రిలేషన్ అంతా వర్కౌట్ అవ్వట్లేదు అని చెప్పిన వాళ్ళు, వాళ్ళ యొక్క ఎనర్జీస్ అనేవి మీకు ఎలా రెజినేట్ అవుతాయో చూద్దాము. వాళ్ళ యొక్క నేమ్ 2 or 3 times అనుకోండి. ఓకే అండి, తన ఫీలింగ్స్. ఓకే, కింగ్ ఆఫ్. ఓకే అండి, మీ పర్సన్ ప్రజెంట్ ఏంటంటే మనీ మీద మనీ డిపెండ్ అయి ఉంటే బాగుండు, మనీ ఉంటే బాగుండు, మనీ మీద డిపెండ్ అయి ఉన్నారనమాట. అసలుకి నాకు ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుందా లేదా నా లైఫ్ గురించి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. దానివల్ల ఏంటంటే మిమ్మల్ని పట్టించుకోవట్లేదంట. అంటే మీ యొక్క పర్సన్కి మనీ అందినా దాన్ని మేనేజ్ చేయడం అనేది రావట్లేదు అనమాట. అంటే పూర్ మేనేజ్మెంట్ అనమాట. దాంట్లో మేనేజ్మెంట్ చేసుకోవడంలో మీ పర్సన్కి మనీ అందుతుంది, బట్ దాన్ని అంటే ఇంప్రూవ్మెంట్ అవుతున్నారు, బట్ దాన్ని ఎట్లాగా హ్యాండిల్ చేసుకోవాలి ఆ మనీని, దాన్ని ఎలా గ్రోత్ అవ్వాలి అనే దానికి అయితే లేదనమాట. చూస్తున్నారు కదా, పేజ్ ఆఫ్ పెంటికల్ వచ్చింది. సో that me person ఏంటంటే అమౌంట్ అనేది గెయిన్ చేయగలుగుతున్నారు, కానీ తను మీతో రిలేషన్ ఎందుకు అవాయిడింగ్ ఉన్నారంటే మీ మధ్య ప్రాబ్లం ఏంటంటే మనీ ప్రాబ్లం వస్తుందన్నమాట. తను ఏంటంటే కెరీర్ మీద ఫోకస్ ఎక్కువ చేస్తున్నారు. అంటే తను సెటిల్ అవ్వాలి తొందరగా అని చెప్పేసి తన ఫీలింగ్లో ఉన్నారనమాట. బట్ అది వస్తుంది, బట్ అది ఏంటంటే చేతి వరకు వచ్చిన దాన్ని మేనేజ్ చేయడం చేత కాక దాన్ని స్ట్రక్కింగ్లో అవుతున్నారనమాట. మీ పర్సన్ దాన్ని స్ట్రక్ అయిపోతున్నారు, లైఫ్లో స్ట్రక్ అయిన ఫీలింగ్ మీ పర్సన్ ఫేస్ చేస్తున్నారనమాట. మీ పర్సన్ మీరు ప్రొటెక్ట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మీ యొక్క పర్సన్ తను తను ప్రొటెక్ట్ చేసుకొని ఉంటున్నారు. మీ మధ్య అంటే ఇష్యూస్ అనేవి జరగడం వల్ల ఏంటంటే మీకు దూరం అనేది జరుగుతుంది. అంటే ఎందుకు ఈ పర్సన్తో నాకు రిలేషను దూరం అయిపోతే బాగుంటుంది కదా, పర్సన్ నాకు ఉండి కూడా నాకు అంత ప్రేమ అనేది లేదు, నాకు ఈ పర్సన్తో రిలేషన్ అంత వర్కౌట్ అవ్వట్లేదు అని చెప్పేసి మీరు ఆలోచిస్తున్నారు ఎందుకు ఇలా అవుతుందని. బట్ మీ పర్సన్ ఏంటంటే మనీ మీద ఫోకస్ ఎక్కువ చేయడం వల్ల మనీ ఉంటే లైఫ్ అనేది బాగుంటుందని చెప్పేసి మీ పర్సన్ మనీ మీద అనుకుంటున్నారు. ఆ మనీ అనేది ఉంటే మనకు సక్సెస్ అనేది వస్తుంది, మనీతోనే మనకు సక్సెస్ అనేది ముడిపడి ఉంది. దానికి నేను ఎంతైనా కష్టపడుతున్నాను, కష్టపడి తన గోల్ని తను రీచ్ అవ్వడానికి ప్రయత్నిస్తానమాట. దానివల్ల మీకు మీ పర్సన్కి చిన్న చిన్న ఇష్యూస్ అయితే వస్తున్నాయి. బట్ మీ పర్సన్ మనీ కోసమే వెళ్తున్నారు పక్కన అంతా. లైక్ మనీలోనే మీ పర్సన్కి మొత్తం లైఫ్ అంతా కనిపిస్తుంది. కానీ మీ యొక్క ప్రేమ, మా ఫ్యామిలీ అనేది చాలా తక్కువగా కనిపిస్తుంది అనమాట. దానికని మీ పర్సన్ ఏంటంటే మనీ మీద ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తున్నారు, మీకు తక్కువ ఇస్తున్నారనమాట. మీ పర్సన్కి లైక్ కెరీర్ మీద ఫోకస్ ఎక్కువ చేస్తున్నారు. బట్ అంటే సింగిల్ వర్డ్లో చెప్పాలంటే ఎలా అంటే మీ పర్సన్ కెరీర్ మీద ఫోకస్ ఎక్కువ చేస్తున్నారు అనమాట. దానివల్ల ఏంటంటే మీకు మీ పర్సన్కి అవాయిడింగ్ వస్తుందన్నమాట. బట్ దాన్ని మీరు ఏమనుకుంటున్నారంటే జెన్యూన్ లవ్ అనేది అసలుకి ఉందా నా పర్సన్కి, లేదు, ఇది వరకు ఇలా లేరు, ఇది వరకు నాతో చాలా ప్రేమగా ఉన్నారు, ప్రేమగా మాట్లాడేది, ఏదైనా కానీ చెప్తున్నారు, ఏదైనా షేర్ చేసుకోవడానికి కానీ నా పర్సన్కి పర్టికులర్ పర్సన్ అంటే ఎవరు లేరు కదా, నేనే ఉన్నాను, బట్ నా పర్సన్ ఇప్పుడు ఎందుకు ఇలా లేరు అని చెప్పేసి మీరు ఒక ఆలోచనలో ఉన్నారు. అలాగే ఒక డైనమోలో ఉన్నారనమాట. మీ యొక్క సిచ్యువేషన్ ఎలా ఉందంటే మీ పర్సన్ మీతో సరిగ్గా ఉండట్లేదు అని చెప్పేసి మీరు నైట్ అవుట్స్ అనమాట. నైట్లో కూడా నిద్రపోకుండా మరీ ఆలోచిస్తున్నారు, ఎందుకు ఈ పర్సన్ ఇలా చేస్తున్నారు, ఎందుకు నాతో ఇది వరకట్లా లేరు అని చెప్పేసి ఒక ఆలోచనలో ఉన్నారు. బట్ మీ యొక్క సిచ్యువేషన్ అండి ఇది. ఎక్కువ పెయిన్ అయితే భరిస్తున్నారనమాట మీరు. ఎందుకు మీ పర్సన్ మీకు అవాయిడ్ చేస్తున్నారన్న ఒక ఫీలింగ్లో మీరున్నారనమాట. బట్ మీ పర్సన్ ఏంటంటే తను అవాయిడింగ్ కాదు, తను అంటే మనీ కోసం, అంటే తన యొక్క గ్రోతింగ్ కోసం పక్కకు వెళ్తున్నారనమాట. అది మీకు షేర్ చేసుకోవట్లేదేమో అని చెప్పేసి మీరు ఒక అనుకుంటున్నారు. తను ఏంటంటే ఒక సక్సెస్ వచ్చాక మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. బట్ మీ యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయంటే స్లీప్లెస్ నైట్స్ అనేవి గడుపుతున్నారు. ఎక్కువ పెయిన్ అనేది మీ రిలేషన్లో మీకు మీ మీద ఎక్కువ బర్డెన్ అనేది కనిపిస్తుంది అనమాట. మీరేమనుకుంటున్నారు, మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారేమో, బట్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి నన్ను నెగ్లెక్ట్ చేస్తున్నారేమో, ఎవరితోనన్నా రిలేషన్ అనేది కంటిన్యూ చేస్తున్నారేమో అని చెప్పేసి ఒక ఆలోచనలో ఉన్నారనమాట మీరు. బట్ మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కాదండి. అంటే తను ఒకవేళ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నా రాంగ్ అయితే కాదు, మీ పర్సన్ అవసరం అంటే మీ పర్సన్ మనీ అవసరం కోసం వాళ్ళతో మాట్లాడడం కానీ, వాళ్ళతో లైక్ బయటకు వెళ్ళడం కానీ ఏదైనా చేయడం అంటే మీ పర్సన్ చెడు ఉద్దేశంతో కాదు, మీ పర్సన్ యొక్క మనీ ఇంపార్టెన్స్ అనమాట. మనీ ఇంపార్టెన్స్ వల్ల ఏంటంటే తను వాళ్ళతో లైఫ్ అనేది కంటిన్యూ చేయాలి, వాళ్ళతో నాకు అవసరం కాబట్టి కొన్ని రోజులు వాళ్ళతో నేను మాట్లాడాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. బట్ మీరేంటంటే దాన్ని తప్పుగా అర్థం చేసుకొని స్లీప్లెస్ నైట్స్ అయితే గడుపుతున్నారనమాట. ఏదైనా ఆపర్చునిటీ వస్తే బాగుండు, నా పర్సన్ యొక్క నిజాలు తెలుసుకోవడానికి, నా పర్సన్ ఏమేమి చేస్తున్నాడో తెలుసుకోవడానికి అని చెప్పేసి మీరు ఆలోచిస్తున్నారు. అసలుకి నా రిలేషన్ అనేది అసలు మళ్ళీ రీగ్రోత్ అవుతుందా, అండ్ ఇదివరకులా ఉంటుందా నా యొక్క రిలేషను, అసలుకి ఏంటి నాకు సిచ్యువేషన్ అని చెప్పేసి మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారనమాట. బట్ మొత్తం స్ట్రక్కింగ్ అయిపోయిన ఫీలింగ్లో మీరున్నారు. అంటే లైక్ మీ పర్సన్ మనీ పరంగా కానీ, రిలేషన్ పరంగా కానీ, కెరీర్ మొత్తం నాకు అంతా స్ట్రక్ అయిపోయింది, నేను ఇక్కడే ఉండాల్సి వస్తుంది, నా పర్సన్తోనే ఉండాల్సి వస్తుంది, బట్ నేను బయటికి వెళ్ళలేని సిచ్యువేషన్లో ఉన్నాను, ఇదంతా ఎందుకు జరుగుతుంది అని చెప్పేసి ఒక ఇదిలో అయితే మీరున్నారనమాట. అపోహలు అయితే ఉన్నారు. ఇక్కడి నుంచి వెళ్ళిపోతే బాగుండు బయటికి, నా కెరియర్ నేను కూడా చూసుకోవాలి కదా, నా పర్సన్ మీద డిపెండ్ అయ్యి ఉండబట్టే కదా నా పర్సన్ నన్ను ఇంత నెగ్లిజెన్స్గా చూస్తున్నారు, బయటికి వెళ్ళి నా యొక్క కెరియర్ నేను చూసుకుంటే బాగుండు అని చెప్పేసి అనుకున్నారు. ఒక్కొక్క టైంలో ఏంటంటే ఈ యొక్క రిలేషన్స్ అనేవి నాకు అవసరం లేదు, ఎటైనా బయటికి వెళ్ళిపోతే బాగుండబ్బా, నా పర్సన్ నన్ను అసలు దేంట్లో ఇన్వాల్వ్మెంట్ చేయట్లేదు, ఏ విషయంలో నా యొక్క ఇన్వాల్వ్మెంట్ లేదు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. అలాగే మీ హార్ట్ని చాలా బాధ పెడుతున్నారు మీ పర్సన్. మీ యొక్క హార్ట్ని మీరు నన్ను చాలా బాధ పెడుతున్నావు, నా యొక్క మనసుని విరిచేస్తున్నావు, నా మనసు నీ వల్లకి ముక్కలైపోతుంది, ఇంత ప్రేమను పెంచుకున్న నేను ఇప్పటికి అసలు ఆ ప్రేమ అనేది ఎట్లా పోయింది, నీ మీద నాకు లేకుండా పోతుంది అని చెప్పేసి మీరు ఒక అనుకుంటున్నారు. లగ్జరీ లైఫ్ ఉంటేనైనా ఒక మనకు విలువ ఇచ్చేది, లగ్జరీగా లైఫ్ ఉంటేనైనా, లగ్జరీగా అమౌంట్ ఉంటేనైనా పర్సన్ కూడా మనం లవ్ చేసే పర్సన్ కూడా ఉన్నారనమాట. కానీ ఒక్కొక్క టైంలో ఇలా అంతా ఏం ఉండదులే, నా లైఫ్ అనేది మళ్ళీ మంచిగా స్టార్ట్ అవుతుంది అని ఒక ఆలోచనలో అయితే ఉన్నారనమాట. ఒక ధైర్యం గల ఉమెన్ ఆర్ మెన్ ఏదైనా కానీ మీరు ధైర్యంగా ముందు అనేది నిలబడండి, స్ట్రాంగ్గా నిలబడుతున్నారు ఒక్కొక్క టైంలో. ఒక్కో టైంలో బట్ ఏంటంటే మొత్తం మనీ అనేది ఉంటుంది, లైఫ్ అనేది ఏమి ఉండదు అనేది ఒక టైంలో అనుకుంటున్నారు. బట్ ఏదేమైనా మీరు ఒక స్ట్రాంగ్గా డిపెండ్ అనేది తీసుకోండి, స్ట్రాంగ్గా ఇండిపెండెంట్గా నిలబడేది నేర్చుకోండి అని చెప్పేసి మీకు డివైన్ అయితే చెప్తుందనమాట. మీ యొక్క లైక్ ఎవరైనా మీతో డిస్కస్ చేసి మీ యొక్క మంచి కోరే వాళ్ళతో ఏదైనా మీ యొక్క ఫీలింగ్స్ షేర్ చేసుకోండి. మీ యొక్క వాళ్ళ యొక్క మంచి చెప్పడం ద్వారా ఏంటంటే మీ యొక్క బాండింగ్ అనేది సర్దుకుంటుందన్నమాట. లైక్ మీరు రాంగ్ స్టెప్ అయితే వేయొద్దు, మీ బాండింగ్ అనేది మంచిగా మళ్ళీ న్యూగా లైఫ్ అనేది స్టార్ట్ అవుతుందండి మీకు మీ పర్సన్కి. మీరు ఎలా అనుకుంటున్నారో, మీ మీ యొక్క లైఫ్ అనేది మీరు ఎలాగా స్ప్రెడ్ చేసుకోవాలనుకుంటున్నారో అలాగే స్ప్రెడ్ అవుతుందన్నమాట. అంటే ఎక్కువ రోజులు మీతో ఉండాలి మీ పర్సన్ అని చెప్పి మీరు అనుకుంటున్నారు కాబట్టి అలాగే ఉండబోతుంది తొందరలోనే. మీకు త్వరలోనే మంచి రోజులు అనేవి కూడా వస్తాయన్నమాట. సో that మీ యొక్క డెసిషన్ ఏదైనా కానీ ఆలోచించి తీసుకోండి అని చెప్పేసి మీకు డివైన్ అయితే మెసేజ్ ఇస్తుందండి. Thank you అండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, పర్సనల్ రీడింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అయితే నేను ఫర్దర్ డీటెయిల్స్ సెండ్ చేస్తానండి.